ఇప్పుడు amrutha pranay వాళ్ళు అంటే గత కొంతకాలం ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత ప్రేమ వివాహం అనేది జరిగింది. అంటే అది కులాంతర వివాహం అని చెప్పేసి జరగటం వల్ల దాన్ని హత్య చేశారని చెప్పేసి దానికి వెనకాల చాలా కోణాలు అంటే పోలీసుల వారి ఇన్వెస్టిగేషన్లో కానీ ఎంత తెలిసింది. అంటే దీని ప్రధాన కారణం ఏంటంటే ఈ హత్య వెనక ప్రధాన కారణం ఏంటంటే
ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మారుతిరావు అనే పర్సన్ ఎవరైతే ఉన్నారు కదా, A1 సంబంధించిన అమృత వాళ్ళ సంబంధించిన తండ్రి మారుతిరావు. ఈ మారుతిరావు అనే పర్సన్ ఎవరైతే pranay అమృత వీళ్ళిద్దరు లవ్ చేసుకోవడం ఆయనకి ఇష్టం లేకపోవడం వల్ల, వాళ్ళు లవ్ చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం, ఆయన జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉండడం వల్ల అక్కడ కులాంతర వివాహం జరిగింది. ఒక క్యాస్ట్ అమ్మాయి ఇంకో క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకుందని చెప్పి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారని చెప్పి వాళ్ళిద్దరు కూడా ప్రేమించుకున్న తర్వాత వాళ్ళు సాఫీగా నడిచిన తర్వాత వాళ్ళు కూడా తర్వాత వెళ్ళి ఆర్య సమాజ్లో మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఒక బేస్డ్ ఆలోచించి కులాంతర వివాహం జరిగిందని చెప్పి ఆలోచించి అక్కడ ఉన్న మారుతిరావు సంబంధించిన వ్యక్తి ఏదైతే ఉన్నాడో ఓ సుపారీ గ్యాంగ్ తోటి pranayని హత్య చేశారు. pranayని ఎక్కడైతే హత్య చేశారనేది మనకు మిర్యాలగూడ సంబంధించిన జ్యోతి హాస్పిటల్ దగ్గర హత్య జరిగింది. pranay చనిపోయాడు. pranay చనిపోయినప్పుడు ఈ సుపారీ గ్యాంగ్ ఎవరైతే మారుతిరావు సుపారీ గ్యాంగ్ని ఏర్పాటు చేసి అందులో సుపారీ గ్యాంగ్ సంబంధించిన A1 నుంచి A2 నుంచి A5 వరకు ఎవరైతే ఉన్నారో సుపారీ గ్యాంగ్లో మెయిన్ నిందితులుగా ఉన్నారు వీళ్ళంతా. ఎవరైతే సుభాష్ కుమార్ శర్మ ఎవరైతే ఉన్నారో సుభాష్ కుమార్ శర్మ సంబంధించిన A2 నిందితుడు, ఆయనకి ఇప్పుడు మరణశిక్ష విధించింది కోర్టు. ఉరి తీయమని చెప్పి A2కి జడ్జ్మెంట్ ఇచ్చింది. A2 court మాత్రం ఉరి తీయమని చెప్పి జడ్జ్మెంట్ ఇచ్చింది. ఆ వ్యక్తిని ఉరి తీయాలని చెప్పి కోర్టు ఏదైతే సెక్షన్స్ కోర్టు ఏదైతే సెకండ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు ఏదైతే ఉందో నల్గొండకు సంబంధించిన కోర్టు ఆయన ఉరి తీయాలని చెప్పి జడ్జ్మెంట్ ఇచ్చింది. A2 నుంచి A8 వరకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు జీవిత ఖైదు, అంటే జైలు జీవితంలో గడపాలి, జీవితం మొత్తం జైల్లోనే ఉండాలని చెప్పి జడ్జ్మెంట్ ఇచ్చింది. అయితే ఇందులో జీవిత ఖైదీకి సంబంధించిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో A3 నుంచి A8 వరకు సంబంధించిన పర్సన్ ఎవరైతే ఉన్నారో A2కి మరణశిక్ష అంటే ఉరిశిక్షతో పాటు సమానం మరణశిక్ష విధించారు. ఆయన ఎప్పుడు ఉరిశిక్ష తీస్తారు ఏందనేది తర్వాత విషయం.